నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో MRPS మాల మహానాడు నాయకులు పటేల్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు సాంబశివ దళితులపై జరుగుతున్న దాడులను సహించబోమని, లాకప్ డెత్లో చనిపోయిన సురేష్, నరేష్, మధు, రమేష్, రాజేష్ వీరిపై జరిగిన దాడి బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS నాయకులు ప్రభాకర్, ఈశ్వరయ్య, జాను తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కడియం సాంబశివుడు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరులారా, ఈరోజు మాల మాదిగలపై విపరీతమైన దాడులు, హత్యలు జరుగుతున్నాయి. మా స్త్రీలను ఇబ్బంది పెడుతున్నారు, మా భూములు లాక్కుంటున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మరి ఎవరు కూడా దీని గురించి పట్టించుకోవడం లేదు. మరి 15 రోజుల క్రితం ఉప్పల్ దడియాలో సురేష్ పై మరి దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదు. మరి అలాగే తుగ్గలి మండలంలో రమేష్ పై హత్య జరిగింది. మరి దాని విషయంలో నిందితులను మరి ఏమాత్రం ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అలాగే ఈ కడెంల మండలం కూడా మరి రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు. రాజ్యాంగాన్ని పకడ్బందీగా అమలు చేసి మా మాల మాదిగలను కాపాడాలని, మరి ఎవరైతే దాడి జరుగుతుందో అక్కడ వెంటనే సత్వరమే న్యాయం జరిగే విధంగా ఆ నిందితులను అరెస్ట్ చేసే విధంగా ఈ అధికారులు మరి రాజకీయ నాయకులు మరి ప్రజాప్రతినిధులు మాట్లాడాలని దీని గురించి మరి చర్యలు తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. మాలా మాదిగలము ఏకమైతే ఏ శక్తిని కూడా అడ్డుకోలేరు. కనుక ఈరోజు మేము అన్నదమ్ములుగా ఉన్నటువంటి మా మధ్య చిచ్చులు పెడితే ఈ నందికొట్కూరు నుంచే మేము ఒక